హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు మన వీడియో వచ్చేసి aalufry చేసినప్పుడు మనకు స్వీట్గా అనిపిస్తుంది కదా ఒక్కొక్కసారి, అలా లేకుండా నోటికి రుచిగా చాలా కమ్మగా ఉండేలాగా ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేశారంటే తప్పకుండా నచ్చుతుందండి. ఇలా ఫ్రై చేసిన ఆలూని మనం రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నోటికి కమ్మగా పుల్ల పుల్లగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఫస్ట్ నేను ఒక అర కేజీ ఆలు తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక విజిల్కి మాత్రమే ఉడికించుకోవాలండి. మనం ఆలు ఎక్కువగా ఉడికించుకుంటే మనకు ఫ్రై అంత రుచిగా ఉండదు. కొంచెం పచ్చి పచ్చిగా ఇలా ఉండాలండి. మనకు ఆ వేడికే బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఆలు పొట్టు అంతా తీసేసి ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకుందాము. మరీ ఎక్కువ ఉడికించుకోమాకండి, మనకు బాగోదు. ఇలా ఒక 4-5 ముక్కలు చేసుకుంటే సరిపోతుందండి. మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్నట్టయితే మనం ఫ్రై చేసే వరకు మరీ చిన్నగా అయిపోతాయి. మనకి ఈ సైజులో ఉండాలి. అన్నీ ఇలా కట్ చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి నేను ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. మనం తగినంత మాత్రమే తురుముకోవాలి. ఈ కొబ్బరి చిప్పని పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి ఆలు ఫ్రైకి. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీరు ఘాటును చూసుకొని తీసుకోండి. మనం ఈ ఆలు ఫ్రైని పచ్చిమిర్చితోటి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం పచ్చిమిర్చి వేసుకుందాము. ఇప్పుడు అన్నీ ఇలా కట్ చేసుకొని దీన్ని కొద్ది మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఇది కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు కొబ్బరి చిప్పని ఒక సగం ముక్క తీసుకున్నానండి. ఇలా సన్నగా తురుముకోవాలి. మనం ఇలా తురిమి వేసుకుంటే మనకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుందండి తినేటప్పుడు. ఇలా ఒక అరచిప్ప మాత్రం తురుముకోవాలి. మీరు దాంట్లో తగినంత చూసుకొని వేసుకోవచ్చండి, మనకి ఎంత కావాలనేది. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకొని అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కాస్త వేగాలండి, మరీ ఎక్కువ వేయించుకోకుండా మనకు లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని అలాగే మనం పచ్చిమిర్చి పేస్ట్ని ఇలా మెత్తగా పట్టుకోవాలండి. ఆ పేస్ట్ కూడా దీంట్లో వేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి ఇది కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకు పచ్చిమిర్చి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపును వేసుకుందాము. ఒకసారి ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు కొంచెం సాల్ట్ను వేసుకోండి, చూసుకొని వేసుకోండి సాల్టు. మనం ఆలు ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు చూసుకొని తగినంత వేసుకొని ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుని దీంట్లో వేసుకుందాము.
దీంట్లో వేసిన తర్వాత మెల్లగా చూసుకుంటూ కలుపుకోవాలండి. మరి ఎక్కువ కలిపేసామంటే మనకి పిండి పిండిగా అయిపోతుంది ఆలు. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మనకి ఇది వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి నేను గోంగూరను తీసుకున్నానండి. గోంగూరని మనం బాగా కడిగి ఎండబెట్టేసి ఇలా ఆకులు ఆకులుగా ఉంచుకోవాలి. లేదంటే ఎండబెట్టిన తర్వాత కొద్ది మెత్తగా దంచుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్టయితే మనం ఏదైనా కర్రీలో వేసుకోవాలన్నా లేదా గోంగూర పులిహోర చేసుకోవాలన్నా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి నేను ఆలు ఫ్రైలోకి కొబ్బరి పొడి వేస్తున్నానండి. మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని దీంట్లో వేసుకుందాము. ఇలా మీకు ఎంత కావాలో చూసుకొని తగినంత వేసుకొని, అలాగే గోంగూర ఇప్పుడు నేను చూపించిన గోంగూరని కొద్ది మెత్తగా పొడిలాగా చేసుకొని ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. మనం తీసుకున్న ఆలుకు తగ్గట్టుగా చూసి వేసుకోండి. అలాగే మనం ఈ గోంగూర పొడిని ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నట్టయితే మనం ఆలు కర్రీలో కూడా వేసుకోవచ్చండి. మనం టమాటాలు వేయకపోయినా కూడా ఇలా గోంగూర పొడి వేసుకొని కర్రీ చేసుకున్నట్టయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా గోంగూర మొత్తం బాగా కలిసేలా కలుపుకొని మనకి కొబ్బరి అనేది కొద్దిగా మగ్గేసరికి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. తినేటప్పుడు కూడా చాలా కమ్మగా ఉంటుంది ఫ్రై. ఇలా ఒక 2 నిమిషాలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా కొద్దిగా వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం చూసుకొని తగినంత వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మంట సిమ్లో పెట్టేసి ఒక్క నిమిషం వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. మనం ఈ కొత్తిమీర వేసేటప్పుడు మనం ధనియాల పొడి వేయకపోయినా కూడా బాగుంటుందండి. మీరు వేసుకుంటానంటే అలా కూడా బాగుంటుంది. ఇలా కొత్తిమీర అంతా వేసిన తర్వాత లాస్ట్లో ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం స్టవ్ పైన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకు ఒక్క నిమిషం బాగా వేగితే కొత్తిమీర కూడా మంచి ఫ్లేవర్ తోటి aalu fry చాలా బాగుంటుంది. మనకి ఇలా వేగిన తర్వాత ఆ కొబ్బరి అనేది సాఫ్ట్గా తినేటప్పుడు రుచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించి ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా aalu fry గోంగూర కొబ్బరితోటి మనకు aalu fry చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇలా చేసిన ఆలు ఫ్రైని మనం రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. రైస్లో మాత్రం సూపర్ టేస్టీగా ఉంది. మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు మనకు ఆ కొబ్బరి ఫ్లేవరు అలాగే గోంగూర ఫ్లేవరు చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కమ్మగా రుచిగా తినాలి అనుకుంటే ఈసారి aalu fry ఇలా చేసి చూడండి. ఇప్పుడు నేను రైస్లో కూడా తిని చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. మనకి ఫ్రై కలర్ఫుల్గా చాలా బాగుంది కదా లుకింగ్ మాత్రం. అలాగే తింటుంటే కూడా రుచిగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.